గోరంట్ల మాధవ్ని మించిన వీడియో చేసిన MLC ananth babu జిప్పు తీసి ఆ తర్వాత dash dash dash. Jaganmohan Reddy గారి టీము, ఆ టీంలో ఒక రసిక టీం ఉందనడానికి ప్రత్యక్ష తార్కాణం ఇదే. ఇక విషయం ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కదా, వైసీపీ అధికారంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సరే, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ యొక్క పార్టీకి సంబంధించిన నాయకులు, నేతలు చోటా మోటా దగ్గర నుంచి బడా నాయకుల వరకు కూడా అవినీతి అక్రమాలు ఎవరైనా సరే సర్వ సర్వసాధారణంగా చేసుకుంటూ పోతూ ఉంటారు. కానీ వైసీపీ దానికి భిన్నంగా, అంటే అఫ్కోర్స్ అది ఉంది, దాంతోపాటుగా బోనస్గా ఏంటి అంటే రాసలీలకు సంబంధించిన వ్యవహారం. ఈ నాయకుడు లేదు, ఆ నాయకుడు లేదు, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ, మంత్రి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్టోరీ ఉందన్నట్లుగా ఒకదాని తర్వాత ఒకటి. ఉదాహరణకి చెప్పుకొస్తా ఏంటి అంటే, ఎవరైతే ఎమ్మెల్యే సుధాకర్ బాబు ఉన్నాడు, కోడుమూరు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఆయనకి సంబంధించింది. మా మాజీ మంత్రి అయినటువంటి అంబటి రాంబాబు గారు ఆయనకి సంబంధించింది. అలాగే అవంతి శ్రీనివాస్ ఆయనకి సంబంధించింది. అట్లాగే వీరందరికంటే హైలైట్ ఏంటి అంటే అప్పట్లో హిందూపురం ఎంపీగా ఉన్నటువంటి గోరంట్ల మాధవ్, ఆయనకి సంబంధించిన వీడియో అయితే ఒక విధంగా చెప్పాలంటే నూడు వీడియోనే అది. అది ఎంత దరిద్రం అంటే ఆ వీడియో సొత్తం కూడా ఇక ఏం చెప్పుకోవాలి, మన దౌర్భాగ్యం అనుకోవాలి. అయితే దానికి సంబంధించి వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి దాన్ని డిఫెండ్ చేసుకోవడానికి అది ఫేక్ వీడియో, మార్ఫింగ్ చేశారు, కానీ అసలు వీడియో దొరికితే ఇది ఒరిజినల్ ఫేక్ చెప్తారు, అది ఇది అని చెప్పేసి ఏదో చెప్పుకుంటా వచ్చారు. ఎన్ని కవర్ చేసుకున్నా సరే అది అతుకు పడదు, అది వాస్తవమే అని చెప్పేసి ప్రజలందరూ గమనించారు. అప్పట్లో చాలా వార్తలు వచ్చినాయి. ఇప్పుడు అదే ఒక సెన్సేషన్ అంటే ఇప్పుడు దాన్ని మించిన సెన్సేషన్ ఏది, బాహుబలి వన్ బాహుబలి టూ లాగా వన్ను మించిపోయింది టూ అన్నట్లుగా ఇక్కడ గోరంట్ల మాధవ్ను మించిపోయిన ఎమ్మెల్సీ అనంతబాబు. ఈ ఎమ్మెల్సీ అనంతబాబు గురించి ప్రత్యేకంగా ఏం చెప్పుకోనక్కర్లేదు, ఎందుకంటే ఆయన ఒక సెన్సేషన్. ఏంటి అంటే ఒక హత్య, తన డ్రైవర్నే హత్య చేసి ఆ బాడీని తీసుకెళ్ళి ఇంటి దగ్గర అప్పచెప్పిన ఘనుడీన, సాక్షాత్తు పోలీసుల దగ్గర కూడా ఆ విషయాన్ని ఒప్పుకొని ఆ తర్వాత జైలుకి వెళ్ళి బెయిల్ పైన బయటకు వచ్చినప్పుడు ఆయనకి పూలహారతులు, గజమాలలు, ర్యాలీలు, ఇది పరిస్థితి. మరి వైసీపీ వాళ్ళు ఎందుకు చేస్తున్నారో ఏంటో, ఎవరికి సత్కరిస్తున్నారో, ఎవరిని ఆ విధంగా ర్యాలీలు చేసి తీసుకొస్తున్నారో అర్థం కావట్లా. పోని ఏదో అక్కడ చుట్టుపక్కల ఉన్న నాయకులు అనుచరులు ఎవరో చేశారంటే ఓకే, ఒక ఎత్తు. సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే ఈ అనంతబాబును పక్కన కూర్చోబెట్టుకుని కబుర్లు చెబుతున్నారంటే ఈ హత్యకు సంబంధించిన అంశాలు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక దీన్ని బట్టి ఏం చెప్పాలో అర్థం చేసుకోండి. సరే, ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు పార్ట్ టూ చెబుతాను, ఏదో బాహుబలి పార్ట్ టూ లాగా. గోరంట్ల మాధవ్ పార్ట్ వన్ అయితే ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు పార్ట్ టూ, దానికి మించిపోయేలాగా వీడియో కాల్. ఆ వీడియో కాల్లో ప్రైవేట్ పార్ట్స్ అన్నీ చూపించుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ ఒక మహిళతో ఈ విధమైన చర్యలు. తీరా చూస్తే ఇప్పుడు అది బయటకు వచ్చింది. బయటకు ఎలా వచ్చింది అని చెప్పేసి మీకు అనుమానం రావచ్చు. మరలా దీన్ని కూడా మార్ఫింగ్ అంటారేమో. ఎందుకంటే ఈయన ఎవరితో అయితే మహిళతో మాట్లాడుతున్నారో ఆ మహిళకు సంబంధించిన వారు ఎవరో గమనించి ఈ వీడియోల కాల్కి సంబంధించిన అంశం దాన్ని ఒక మీడియా సంస్థకు పంపించారు. ఇప్పుడు ఆ మీడియా సంస్థలోనే ఆ న్యూస్ టెలికాస్ట్ అవుతుంది. సో అది ఇప్పుడు ఆ న్యూస్ ఏ విధంగా ఉంది ఏంటి అనేది అయితే అఫ్కోర్స్ ఆ వీడియో కోసం కూడా మా టీంని ట్రై చేయమని చెప్పాను. అంతే, అంత పెద్ద ఘనకార్యం కాదు, కానీ అదేంటి అంటే చాలా జుగుప్సాకరంగా ప్రైవేట్ పార్ట్స్ చూపించుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ జిప్పులు తీసేసి మరి ఏం చెప్పాలి వైసీపీ నాయకుల గురించి? అదేమిటి అంటే వైసీపీ వాళ్ళని ఇట్లా అంటున్నారు అట్లా అంటున్నారు, కావాలని టార్గెట్ చేశారు. కావాలని టార్గెట్ ఎవరు ఎవరిని చేయట్లా, వాళ్ళందరికీ వాళ్ళే సెల్ఫ్ గోల్స్ చేసుకుంటున్నారు అనమాట ఒకరి తర్వాత ఒకరు. మొన్న ఓడిపోయిన తర్వాత విజయసాయి రెడ్డి గారు, ఆ తర్వాత దువ్వాడ శ్రీనివాసు, ఆ తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు, రేపు మరి ఎవరు వస్తారో, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి పైన కూడా ఆరోపణలు వచ్చినాయి. ఇట్లా ఉంటుంది పరిస్థితి అనమాట. ప్రజలకు సంబంధించింది ఏదైనా చేశారా అంటే దానికంటే కూడా సరే చేశారా చేయలేదా అనేది అనుకుంటా ఇట్లాంటి అసభ్యకరమైన పోస్టులు వీడియోలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉన్నాయి. మరి దీన్ని బట్టి ఏమని చెప్పాలి అర్థం చేసుకోండి. సో ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తూనే ఉన్నాయి. మరి ఇప్పుడు వైసీపీ పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు ఏంటి, దీనికి ఏమైనా మరలా ఇప్పుడు కొత్త కథ అల్లుకోవాలా, ఖచ్చితంగా ఏం చేయాలి ఏంటి అనే ఆలోచనలు అయితే వాళ్ళు డిఫెన్స్లో పడిపోవడం ఖాయం. వైసీపీ నేతలు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఎప్పుడో ఎక్కడో ఏ ప్రతి పార్టీలోనూ ఉండి ఉండవచ్చు, కొన్ని బహిర్గతం అయితే కానీ బయటికి రావు, బహిర్గతం అయితే కానీ తెలియదు. కానీ ఇక్కడ అసలు ఒకదాని తర్వాత ఒకటి సీరియల్లే. ఇంకా ఏదో ఒక మంచి క్రేజ్ ఉన్న హీరో సినిమాలు వస్తాయి చూసారా, నెలకు ఒకటి, ఆ టైపులో వైసీపీ వాళ్ళ అసలు గ్యాప్ లేకుండా వస్తానే ఉన్నాయి, ఒక అన్నీ కూడా ఒకే తరహా రాష్ట్రాలకు సంబంధించింది. సో ఆ విధంగా ప్రతిసారి ఒకదాని తర్వాత ఒకటి అవినీతి అక్రమాలకు సంబంధించింది అనుకుంటే దానికి మించి ఇదొకటి. మరి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకి, ఏమని చెప్పి దగ్గరికి వెళ్తారు ఇక? మరి అన్నీ మంచి చేసా మంచి చేసామంటే ఇదిగోండి ఒకదాని తర్వాత ఒకటి బాగోతాలు బయటపడతా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆయన ఈవీఎం పగలగొట్టారు, ఆ తర్వాత పోలీసుల మీద దాడికి పాల్పడ్డారు అని చెప్పేసి ఆ కేసుల పైన ఆయనకి ఇప్పుడే తాజాగా బెయిల్ వచ్చింది. ఆయన కూడా ఏదో సాధించారన్నట్లుగా ఆయన కూడా పూలహారతలు పెట్టి బ్రహ్మాండంగా ర్యాలీలు చూపిస్తూ ఉన్నారు. సో ఇలా కేసులు ఒకదాని తర్వాత ఒకటి వెంటబడి పడుతూనే ఉన్నాయి. మరి ఈ క్రమంలో మరి వీళ్ళ వ్యూహాలు ఎలా ఉండబే, దాన్ని ఎలా తిప్పికొడతారు, దీని వెనకాల ఇంకా ఎవరైనా కుట్రకోణాలు చేస్తున్నారనే ఆరోపణలు ఏమైనా చేసే పరిస్థితి ఉంటుందా ఏంటి? ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్గా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినట్లే, ఇక దీనికి సంబంధించి డిఫెండ్ చేసుకోవడానికి కూడా స్కోప్ ఉండదు. పైగా ఇప్పుడు పార్టీ అధికారంలో కూడా లేదు. మొన్నటిదాకంటే మా గోరంట్ల మాధవ్ వాళ్ళు చేసిన సమయంలో అధికారంలో ఉన్నారు కాబట్టి ఏదో మాయా మతలబో చేసి ఒరిజినల్ కాదు ఫేకు అది ఇది మార్ఫింగ్ అన్నారు. ఇప్పుడు ఆ స్కోప్ కూడా లేదు. ఖచ్చితంగా ఆ యొక్క వీడియోని కనుక ఆ ల్యాబ్లకు పంపించి టెస్ట్ చేస్తే అసలు తెలిసిపోదు ఒరిజినల్ కాదా అనేది. ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది కాబట్టి అది కూడా జరిగిపోతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి చూద్దాం, ఇక ఇంతటితో ఆగిపోతే ఇంక ముందు ముందు ఇంకేమన్నా బయటపడతాయా ఏంటి అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే గోరంట్ల మాధవ్ను మించిపోయిన వీడియో చేసిన MLC anantha babu జిప్పు తీసి ఏమేం చేశాడో నేను ఏదైతే చెప్పాను దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.